అన్నార్థులను ఆదుకుంటా ఎమ్మెల్యే నసీర్. మానవ సేవే మాధవ సేవ అని అవసరంతో ఉన్న మనిషికి పట్టెడు అన్నం పెడితే అంతకంటే మానవత్వం వేరే ఉండదని ఎమ్మెల్యే నసీర్ అన్నారు. గత 24 గంటలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇళ్లల్లోకి నీరు చేరి వండుకోవడానికి కావలసిన నిత్యావసర వస్తువులు నీటిపాలై వండుకునే పరిస్థితి లేక అల్లాడిపోతున్న కుటుంబాలకు ఎమ్మెల్యే నసీర్ పెద్ద మనసుతో తన సొంత ఖర్చుతో ఇళ్లల్లో వండుకునే పరిస్థితి లేనంతగా ముప్పు గురైన ప్రాంతాలు ప్రగతి నగర్, బసవతారక్ నగర్, గడ్డిపాడు, జున్ను, షాద్ నగర్ ప్రాంతాల ప్రజలకు ఎమ్మెల్యే నసీర్ భోజనం వండించి దగ్గరుండి తన చేతులతో కాలనీవాసులకు వండించారు. వృద్ధుల, చిన్నారుల ఆకలి గమనించి వెంటనే స్పందించిన ఘనత ఎమ్మెల్యే నసీర్ది. అలాగే ఆయా కాలనీలోని డ్రైనేజ్ రోడ్లు, విద్యుత్ వ్యవస్థను వెంటనే మెరుగుపరచాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. దెబ్బతిన్న ఇళ్లలోని ప్రజలకు పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ప్రజలకు అండగా ఉండి భారీ వర్షం ముంపుకు గురైన ఇళ్లకు ప్రభుత్వంతో సంప్రదించి తగిన నష్టపరిహారం అందిస్తామని ఎమ్మెల్యే నసీర్ తెలిపారు.